ప్రైజ్. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. హృదయములు కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు, మీ హృదయములు కలవరపడనీయకుడి. ఆ రోజు శిష్యులు కూడా యేసయ్య తన బె- శిష్యులను విడిచి వెళ్ళిపోతున్నారని చెప్పినప్పుడు ఎంతో కలవరపాటుతో, ఎంతో బాధతో నిండిపోయి ఉన్నారు. వాళ్ళ హృదయాల్లో కలవరపాటు, ఏదో తెలియని భయము, ఏదో తెలియని భీతి, ఏదో తెలియని ఆ టెన్షన్ వారిలో ఉంటే దేవుడు వారితో చెప్తున్నాడు, మీ హృదయములో కలవరపడనీయకుడి, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, అలాగనే నా యందు కూడా మీరు విశ్వాసం ఉంచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడు, ఆ రోజు శిష్యులతో మాట్లాడినట్లుగా ఈ ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఏ కలవరపాటు నీకుందో, ఏ భయము నిన్ను వెంటాడుతుందో, ఏ భీతి నిన్ను వెంబడిస్తుందో, ఏ భయములో నువ్వు చిక్కుకొని ఉన్నావో, ఏ ఊబిలో నువ్వు చిక్కుకొని ఉన్నావో, నా ప్రభు ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ హృదయము కలవరముతో నింపవద్దు, నీ హృదయము కలవరపాటుతో ఉండవద్దు, కలవర పడనీయద్దు. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఎంతో గొప్ప దేవుడు అండి ఆయన. ఆయన గొప్ప దేవుడే కాదండి, గొప్ప మాటలు మాట్లాడే దేవుడు ఆయన. బాధల్లో నెమ్మదిని కలుగు చేసే దేవుడు. నీకే బాధ కలిగి ఉంది ప్రియ సహోదరి సహోదరుడా? నీ హృదయం కలవరతో నిండి ఉంది కదా? అయితే ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయం కలవరపడనీయొద్దు. నువ్వు దేవుని విశ్వాసం ఉంచావు, అలాగే యేసుక్రీస్తు ప్రభునందు కూడా విశ్వాసం ఉంచండి. ఆయన విశ్వాసం ఉంచు. ఆయన విశ్వాసం ఉంచువాడు ఎన్నడు వాడు కదల్చబడడు. ఎవరు ఇతడంటే నా యందు విశ్వాసం ఉంచిన వాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి నీకున్న శ్రమను బట్టి, నీకున్న కలవరపాటు బట్టి కృ- కృంగిపోతున్నావేమో. ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ కలవరపాటు నిన్ను వెంబడిస్తుందో యేసు నామములో నా ప్రభు దూరము చేయబడును గాక. నీకున్న కలవరపాటు దేవుడు తొలగించును గాక. నీకున్న బాధ దేవుడు తొలగించును గాక. అప్పులనే సమస్యలతో నువ్వు కలవరపడుతున్నావా? చూడండి, సమస్యలు, ఆరోగ్యమైన సమస్యలతో నువ్వు కలవరపడుతున్నావా? అనారోగ్యమైన సమస్యలతో నువ్వు కలవరపడుతున్నావా? అయితే ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ కలవరపాటు అయినా యేసు నామములో విడిచిపోవును గాక అని ప్రార్థిస్తున్నా. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మాట్లాడుతున్నాడు. ఏ కలవరమైన దేవుడు తొలగించును గాక. ఇట్టి కృప మనందరికి సహాయం చేయును గాక. చూడండి, నీ హృదయం కలవరపడనియద్దు. ఎవరి విశ్వాసం ఉంచాలి? దేవుని యందు విశ్వాసం ఉంచు. మనుషుల మీద విశ్వాసం కాదండి, డాక్టర్ల మీద విశ్వాసము కాదు. ఎవరి మీద విశ్వాసం ఉంచాలంటే దేవుని మీద విశ్వాసం ఉంచు. హల్లెలూయా. ఆయన మీద విశ్వాసం ఉంచు.
రక్తస్రావం కలిగిన తల్లి చూడండి, ఆ తల్లి ఎవరి మీద విశ్వాసం ఉంచింది? యేసయ్య మీద విశ్వాసం ఉంచింది. ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలు అన్నట్లుగా వెళ్ళిందండి. ఆయన వస్త్రపు చెంగు ముట్టింది, వెంటనే ఆమె బాగుపరచబడింది, స్వస్థత పొందింది. ఒకవేళ నీకు అనారోగ్యం బట్టి నువ్వు కృంగిపోతున్నావు, కలవరపడుతున్నావు, ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కలిగి ఉన్న ఏ అనారోగ్యమైన ఏ కలవరపాటైనా నా ప్రభు తొలగించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ వాగ్దానం నమ్ము, విశ్వసించు, ఆయన యందే నమ్ము, నమ్మిక ఉంచు. యెహోవా యందు విశ్వాసించువాడు, విశ్వాసం ఉంచిన వాడు వాడు ఎన్నడూ కూడా కదల్చబడడు. వాడు సీయోను కొండవలె ధైర్యముగా ఉండును. దేవునికి మహిమ కలుగునుగా. ఆయన యందు విశ్వాసం ఉంచండి. నీకు కలిగిన శ్రమను బట్టి, నీకున్న రోగాన్ని బట్టి, నీకున్న ఆర్థిక అప్పులను బట్టి, లేక ఉద్యోగం లేక బాధపడుతున్నావా? అయితే ఈ వాగ్దానం నీకోసమే. ఉద్యోగం రావట్లేదని ఇంటర్వ్యూలకు వెళ్తున్నావు, దేంట్లో సక్సెస్ కావట్లేదా? అయితే నా ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాను, నీ హృదయం కలవరపడనీయద్దు. ఇప్పుడు నువ్వు కీడు అనుభవిస్తున్నావేమో, ఆ కీడు వెనక నీకు మేలు దాచి ఉంచిన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ఎక్కడికి వెళ్ళినా ఆయన మీద ఆధారపడు, ఆయన మీద విశ్వాసం ఉంచు. ఏ విషయంలో అయినా కలవరపడనీయద్దు. మీ హృదయాలు ధైర్యపరచుకోండి, ధైర్యముగా నిలబడి ఈ వాగ్దానం బట్టి మీరు ప్రార్థించండి. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల మీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. Praise Lord.